వృశ్చిక రాశి వారి స్వభావములు. ఈ రాశివారు ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం కలవారు, త్యాగబుద్ధి కలవారు. వీరు తమ గురించి వేసుకున్న అంచనాలు తప్ప మిగిలిన వారు ఏమి చెప్పినా ఒప్పుకోరు. పొగడ్తలకు లొంగరు. విమర్శిస్తే మాత్రం వెంటనే కోపం తెచ్చుకుంటారు. ఒకరి అధికారమునకు లొంగి ఉండడం ఇష్టం ఉండదు. మరొకరిపై అధికారం చలాయించడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. వీరు నిశ్చితాభిప్రాయంతో ఉంటారు. తలచిన పనిని ఏ విధంగానైనా సాధించగలరు. రహస్యములను బయటకు చెప్పరు. గర్వము ఎక్కువ కాని కనిపించనియ్యరు. వీరి మాటలు వాడిగాను మరియు కఠినముగాను ఉండును. మనసు మాత్రం సున్నితం. స్నేహమునకు ప్రాణమైన ఇచ్చుటకు వెనుకాడరు. వీరికి ఆశ నిరాశలు కూడా ఎక్కువ. మొదట తక్కువ విద్యతో పదవిలోకి వెళ్లి పిమ్మట ఉన్నత స్థానమును పొందుతారు. వీరు మంచి కండపుష్టి కలిగి ఉంటారు. తిండి మీద ఆసక్తి ఎక్కువ. డబ్బు ఎక్కువగా ఖర్చు పెడతారు. ఆపదలలో అడిగిన వారికి వెంటనే సహాయం చేస్తారు. ఆలోచించనిదే ఏ పని చేయరు. సంపాదనలు బహువిధములుగా ఉండును. వృధా ఖర్చులు చేయరు. జీవిత భాగస్వామి అనుకూలముగా ఉండును. అభిప్రాయ భేదములు వచ్చినను సర్దుకుని పోగల నేర్పు గలవారు. బాధ్యతలు ఎక్కువ. అందువలన త్వరగా ఆర్థిక అభివృద్ధిలోకి వచ్చుటకు ఆలస్యమగును. జన్మస్థలమును విడిచి ఇతర ప్రదేశము నందు నివసించెదరు. కోపం వలన కష్టనష్టములను బాగా చవిచూచెదరు. ఈ రాశివారికి స్వార్థపరులనే పేరు వస్తుంది. కాని అది నిజం కాదు. మీరు పరోపకారం చేస్తారు. సలహాలు ఇవ్వడంలో నేర్పరులు. ఈ రాశి వారిపై శత్రుత్వం వహించేవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారు మంచి హోదాలో ఉంటారు. వీరు శారీరక, మానసిక కష్టాలను ఓర్పుతో సహించగలుగుతారు. కష్టాలలో కూడా హాయిగా నవ్వగలరు. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా మనోధైర్యాన్ని కోల్పోరు. నిర్మోహమాటంగా మాట్లాడడం, తీవ్రంగా విమర్శించడం, కక్ష సాధించడం వీరి లక్షణం. వీరు చూడడానికి ఎంతో ఆత్మవిశ్వాసం కలిగిన వారుగా కనిపిస్తారు. కళ్లల్లో మనోధైర్యం స్పష్టంగా తెలుస్తుంది. ఈ రాశివారు చాలా తక్కువసార్లు నవ్వుతారు. నవ్వితే మాత్రం అది మనసులో నుంచి వచ్చినదని ఇతరులు నమ్మవచ్చు. ఏ విషయంపైన అయినా వీరి ప్రతిస్పందన స్పష్టంగా తెలియదు. ఈ రాశివారు దుర్మార్గులు, దుష్టులు కారు. కాని మానసికంగా ఎంతో గట్టివారు. ఎట్టి పరిస్థితులలోనూ మరొకరిని పొగడరు. వీరిని ఏదైనా అభిప్రాయం అడిగితే నిర్మోహమాటంగా చెప్పేస్తారు.
వీరితో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే తేలు కనుక. మీరు చిన్న చిన్న అవమానాల్ని, అపజయాలని మనసులో పెట్టుకుని చివరికి ఒకేసారి గట్టి దెబ్బతీస్తారు. వీరు స్నేహితులకి, సన్నిహితులకి అపకారం చేస్తారు. కక్ష మనసులో పెట్టుకున్నందువల్ల వీరికి అనారోగ్యం చేస్తుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపాలి. వీరు ధైర్యం, చొరవ, త్యాగం, ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. సహనం కలవారు. మానసిక శ్రమలను ఓర్పుతో భరింపగలరు. వాదనాపటిమ కలవారు. డబ్బు ధారాళంగా ఖర్చు పెడతారు. కక్ష సాధిస్తారు. తీవ్రంగా విమర్శిస్తారు. ఎవరికీ భయపడరు.